ఇప్పుడు ఈ రోజున చూసుకుంటే రాజమహేంద్రవరంలో ఇద్దరు మైనార్టీ తీరని పిల్లలు, ఇంటర్ చదివే పిల్లలు కాలేజీలో చేసిన పని చాలా హేయమైన చర్య. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాము. ఇంకో విషయం ఏంటంటే, ఒక రాజకీయవేత్తగా కాకుండా ఒక తల్లిగా కూడా నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే గతంలో కూడా నేను చెప్పాను, పిల్లలకి కౌన్సిలింగ్ అనేది ఖచ్చితంగా కౌన్సిలింగ్ అనేది అవసరం. ప్రతి కాలేజీలో కూడా ఒక కౌన్సిలింగ్ సెంటర్ అనేది పెట్టాలి. పిల్లలకి కౌన్సిలింగ్ సంబంధించి ఒక క్లాస్ అనేది ఖచ్చితంగా ఉండాలి అన్నది మేము భావిస్తా ఎప్పుడూ కూడా చెప్తా ఉన్నాము. కాకపోతే ఏంటంటే రాజమహేంద్రవరం అనేది చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉండే ఏరియా. అలాంటి రాజమహేంద్రవరంలో ఇలాంటిది జరగడం చాలా సిగ్గుపడుతున్నాం. కాకపోతే రాజమహేంద్రవరంలో అరాచకాలు ఎక్కువైపోయినాయి ఈ మధ్యకాలంలో. ఈ మధ్యకాలంలో చూసుకుంటే విచ్చలవిడితనం ఎక్కువైపోయింది పిల్లలకి. చిన్న చిన్న పిల్లలు 18, 20 కూడా దాటిన పిల్లలు రేపులు చేయడం, రేప్ కేసుల్లో ఈ మధ్యన తూర్పుగోదావరి జిల్లాలో వచ్చిన రేప్ కేసులన్నీ కూడా చిన్నపిల్లలే చేయడం, అందులోని చిన్నపిల్లల మీద చేయడం, ఇలాగా విచ్చలవిడితనం అనేది పెరిగిపోయింది. దీనికి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాము. ఖచ్చితంగా ప్రతి పిల్లలకి కూడా, పిల్లలకి పిల్లల తల్లిదండ్రులకి కూడా సైకాలజీ క్లాస్ అనేది ఒకటి ఉండాలి. అవగాహన అనేది ఖచ్చితంగా, అంటే భవిష్యత్తు ఎలా పాడైపోతుంది, ఇలాంటి పనులు చేయడం వల్ల భవిష్యత్తు ఎలా అయిపోతుంది అనే దాని మీద వాళ్ళకి అవగాహన కలిగించాలి. క్షణికావేశంలో ఒక్కసారి చేసిన పనికి మొత్తం జీవితం అంతా కూడా బాధపడాల్సిన పరిస్థితి ఉంటుంది అన్నది పిల్లలకి, అంటే వాళ్ళ చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి తెలియదు కాబట్టి కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం ప్రభుత్వం పైనే ఉంది, ప్రభుత్వం పైనే ఈ బాధ్యత ఉంది. అలాగే తల్లిదండ్రులు కూడా ఆడపిల్లలు పట్ల మగపిల్లలు ఎలా ప్రవర్తించాలి అనే దాని మీద వాళ్ళు తల్లిదండ్రులు పిల్లలకి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఆడపిల్లకి బయటికి వెళ్ళిన దగ్గర నుంచి వచ్చే వరకు కూడా, ఇంటికి వచ్చే వరకు ఎంత జాగ్రత్తగా ఉండాలని ఆడపిల్లకు కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇవేమీ చేయకుండా తల్లిదండ్రులు విచ్చలవిడితనంగా ఆ సొసైటీ ఏదో ఒకటే జీవితం, ఈ జీవితాన్ని ఎంజాయ్ చేస్తాడు మా వాడు, మా అమ్మాయి ఎంజాయ్ చేయొద్దా, లేదంటే మా అమ్మాయి మా అబ్బాయి లైఫ్ని చవి చూడొద్దా, ఇవే మాటలు అంటున్నారు తప్ప జీవితం చాలా విలువైనది. ఈ విలువైన జీవితం ఎలా బతకాలి, అందంగా మలుచుకోవాలన్నది తెలియజేయడం అనేది తల్లిదండ్రుల బాధ్యత. తల్లిదండ్రులు మర్చిపోతున్నారు. దయించి తల్లిదండ్రులు చెప్పేది ఇలాంటి మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఇలాగా ఒక క్లాస్ రూమ్లో ఎంత సిగ్గుచేటు పసుపు తీసి కట్టి బొట్టు పెట్టి అమ్మాయిని హగ్ చేసుకోవడం అనేది ఒక క్లాస్ రూమ్లోనే జరిగింది అంటే అది ఎంత హేయమైన చర్య. దీని మీద ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ పిల్లలతో కూర్చొని ఒక గంట 2 గంట టీవీ మానేసి ప్రతిరోజు కూడా వాళ్ళతో డిస్కస్ చేసి ప్రతిదీ కూడా షేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. పిల్లల్లా కాకుండా ఒక ఫ్రెండ్స్ లాగా ప్రతిదీ కూడా మాట్లాడి వాళ్ళతో వాళ్ళకి అన్ని అవగతం అయ్యేలాగా, అవగాహన కలిగించేలాగా తల్లిదండ్రులు ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. ఎంతసేపు తల్లులేమో కిటీ పార్టీలని, తండ్రులేమో బార్లని, పిల్లలేమో విచ్చలవిడితనంగా వదిలేయడం అనేది ఇది హేయమైన చర్య అని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే RAJAHMUNDRY ప్రతి కాలేజీలో కూడా డ్రగ్స్ అని ఎక్కువైపోయినాయి. రాజకీయ నాయకులే దానికి డ్రగ్స్కి సప్లై చేయడం అనేది చాలా ఇక్కడ చాలా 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 బాధపడుతున్నాం. ఎందుకంటే మాకు ఈ మధ్యన వచ్చిన కొన్ని సమాచారం ప్రకారం రాజకీయ వేత్తలే వాళ్ళ దగ్గర ఉన్న కుర్రోళ్ళ చేత డ్రగ్స్ అమ్మించడం అనేది, డ్రగ్స్ సప్లై చేయడం అనేది చాలా చాలా హేయమైన చర్య. దీని మీద పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం, పోలీసు వారు అరికట్టే విధంగా చర్యలు తీసుకోవాలి. అలాగే ఎక్కువ కొన్ని కాలేజెస్ ఉన్నాయి, గైడ్ కాలేజ్ కానీ, అలాగే బీవీసీ కానీ, అలాగే కొన్ని కాలేజెస్ ఇప్పుడు ఈరోజు జరిగింది government college, government junior college, ఇలాంటి కాలేజెస్ అన్నిటి మీద కూడా నిఘా ఉంచుతూ పోలీసు వారు ఖచ్చితంగా ఒక కంప్లైంట్ బాక్స్ అనేది పెట్టి ఇక్కడ ఏదైనా అసభ్యకరమైన విషయాలు జరిగినా లేదంటే తప్పుడు విషయాలు జరిగినా సరే వాళ్ళ పేరు రాయకుండానే ఇక్కడ కంప్లైంట్ రాయేసి వెయ్యాలి అని కంప్లైంట్ బాక్స్లో పెట్టాలి అని చెప్పేసి ఆ పిల్లల్లో అవగాహన తేవాలి. అలాగే రోజు రోజుకి కూడా పిల్లల మీద దాడులు ఎక్కువైపోతున్నాయి, ఇవి కూడా అరికట్టాలి. వీటి మీద త్వరితగతిన తీసుకోకపోతే సమాజంలో పిల్లల భవిష్యత్తు పాడైపోయే అవకాశం, నేరాలు ఎక్కువ పెరిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహిస్తూ దీని మీద చర్యలు చేపట్టాలని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.